స్వాగతం నా పేరు స్వాతి అవయవతానం ద్వారా మరో వ్యక్తికి పునర్జన్మ ఇవ్వవచ్చు అవయవ దాన దినోత్సవం ర్యాలీలో శ్రీ విద్య హై స్కూల్ కరెస్పాండెంట్ నాగయ్య వ్యాఖ్యలు దానం ద్వారా మరో వ్యక్తికి పునర్జన్మ ఇవ్వవచ్చని తిరుపతి జిల్లా సత్యవేడు శ్రీ విద్యా కాన్సెప్ట్ హై స్కూల్ కరెస్పాండెంట్ నాగయ్య తెలిపారు ప్రపంచ అవయవదాన దినోత్సవం ని పురస్కరించుకుని మంగళవారం శ్రీ విద్య హై స్కూల్ ప్రిన్సిపల్ రాధా ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీ విద్య హై స్కూల్ కరెస్పాండెంట్ ఆగయ్య మాట్లాడుతూ ఒక అవయవ దాత ఏడుగురు ప్రాణాలను కాపాడవచ్చన్నారు ముఖ్యంగా గుండె కాలేయం మూత్రపిండాలు ఊపిరితిత్తులు వంటి అవయవాలు విఫలమైనప్పుడు అవయవాల మార్పిడి అవసరం ఉందన్నారు అవయవ దానంలో సజీవ దానం మరణానంతరం దానం ఉంటుందని ఆయన పేర్కొన్నారు కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే అవయవాలను దానం చేయవచ్చునన్నారు ఇందులో భాగంగా నేత్రం కణజాల దానం వంటివి మరణానంతరం దాతలు వారి కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి అన్నారు అయితే భారతదేశంలో అవయవాల దానం చాలా స్వల్ప శాతంలో ఉందని గుర్తు చేశారు అవయవదాన మార్పిడి ఒక వ్యక్తి జీవితాన్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అవయవదానం చేయడానికి ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు అంతకు మునుపు శ్రీ విద్యా హై స్కూల్ నుంచి ఉపాధ్యాయులు విద్యార్థులతో ప్రారంభమైన ర్యాలీ పట్టణంలో నేతాజీ రోడ్ గాంధీ రోడ్ వరకు కొనసాగింది ఈ కార్యక్రమంలో శ్రీ విద్యా ఉపాధ్యాయులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు Cina, Cina, eh, itu, itu, tapi ah, okay.

ంక్షలు ప్రతి సంవత్సరం ఆగస్టు పదమూడున ప్రపంచ అవయవ దాన దినోత్సవం జరుపుకుంటారు దీని ద్వారా చాలా మంది ప్రాణాలను కాపాడుతున్నారు అలా కాపాడా అలా కాపాడాలంటే అవయవ దానం చాలా అవసరం దానం గురించి ప్రజలలో చైతన్యాన్ని తెలియజేయడానికి మా ఈ ప్రయత్నం ఈరోజు అవయవ దాన దినోత్సవంలో భాగంగా శ్రీ విద్యా కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నారు అన్ని దానాలలో అవ అవయవే గొప్పదని చెప్పవచ్చు ప్రతి ఒక్కరూ ఆలోచించండి అవయవ దానం చేయండి ప్రజల ప్రజ మానవత్వాన్ని చాటండి స్కూల్ కండెక్టింగ్ అ గ్రేట్ ర్యాలీ ఫార్ ఆర్గన్ డొనేటింగ్ డే అండ్ మేకింగ్ అవార్నెస్ టూ ఆల్ టెస్ యి ఆర్థర్ స్టూడెంట్స్ విార్టింగ్ ద ఆర్గన్ డొనేటింగ్ డే ఇస్వర్ రెస్పన్సీబల్ టూ టు టెల్ తీసు ఎవరివన్ సో ఆల్ ఆఫ్ యూ టేక్ అబెట్ సార్ యూర్ లైఫ్ సేవల్స్ థ్యాంక్ యూ అవయోదా ఇక్కడికి చేసినటువంటి అధ్యా ఉపాధ్యాయులకు విద్యార్థులకు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఉపాధ్యాయులకు విద్యార్థులకు మీడియా మిత్రులకు ముందుగా నా వందనాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈ అవయవదాన దినోత్సవాన్ని శ్రీ విద్యా కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు చాలా ఘనంగా చేపట్టారు ఈ అవయవదాన దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు పదమూడవ తారీఖున జరుపుకుంటున్నాము ఒక అవగాహన కార్యక్రమంగా ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం తీసుకురావడానికి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము ఈ అవయవదానం అనేటువంటిది అన్ని దానాల్లో కూడా గొప్పదని చెబుతున్నాము అవయవదానం ద్వారా ఒక మనిషి జీవితాన్ని కాపాడడానికి ఎంతగానో సహకరిస్తుంది అవయవ దానం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక గొప్ప బహుమతిగా జీవితంలో ఒక గొప్ప బహుమతి అనుకోవచ్చు అవయవదానం ప్రతి ఒక్కరికి మంచి చేస్తుంది తను చనిపోతూ కూడా ఇతరులకి మేలు చేయడం అనేటువంటిది ఒక గొప్ప వరంగా భావించవచ్చు కాబట్టి ఈ అవయవదానం ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మా ఈ ప్రయత్నం దీని ద్వారా మాకు విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్ ర్యాలీని చేపట్టారు ఇంకా వాళ్ళు అవగా ప్రజల్లోకి అవగాహన తీసుకురావడానికి అనేకమైనటువంటి ప్లే కార్డ్స్తో ఇక అనేక రకాల నినాదాలతో కూడా ఒక ర్యాలీగా సందర్భంగా ఈ ర్యాలీని చేశాము ఇది ప్రజలకి అవగాహన తీసుకొస్తుందని మేము అందరం అనుకుంటున్నాము ప్రజల్లో చైతన్యం వస్తుందని అనుకుంటున్నాము కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను